Hi friends, welcome to our channel. వివాహం తర్వాత జాబ్ వద్దన్నాడు, వదిలేశా. ఫోన్ నంబర్ మార్చేయాల్సిందే అన్నాడు, మార్చేశా. ఫేస్బుక్ కుదరదన్నాడు, నెట్ కట్ చేశా. మగ స్నేహితులతో స్నేహం అవసరమా అన్నాడు, స్నేహానికి చరమగీతం పాడా. లెగిన్స్ అంటే అసహ్యం అన్నాడు, చూడిదార్కి మారా. హీల్స్కి నో అన్నాడు, సాధారణ చెప్పులకి ఎస్ అన్నాను. జాకెట్కి కిటికీలేంటన్నాడు, మెడ వరకు మొత్తం కప్పేలా వస్త్రాలకి ప్రాధాన్యం ఇచ్చా. పెదాలకి రంగులేంటన్నాడు, ఫాంట్స్ను కూడా దూరంగా ఉంచా. పార్లర్కి వెళ్ళొద్దన్నాడు, పార్లర్ గడప తొక్కడమే మానేశా. కొన్ని రోజులు సంతోషంగా ఉన్న తర్వాత పిల్లల కోసం కొన్ని రోజులు ఆగుదాం అన్నాడు. మాత్రలని మాసం మాసం పెంచుకుంటూ వచ్చా. వారంలో ఏడు రోజులు తనకిష్టమైన వంటకాలే వండాలి. వారాంతంలో స్నేహితులతో గడిపి సగం రాత్రి ఇంటికి తిరిగేవారు. రాత్రి ఒంటి గంటకి ఇంటికి చేరా అంటూ తన మొబైల్కి అమ్మాయి పేరున్న నెంబర్ నుండి మెసేజ్. తెల్లారాక ఎవరని అడిగా, ఎక్స్ లవర్ అన్నాడు. వదిలేయమన్నాను, వల్ల కావడం లేదన్నాడు. ప్రయత్నం చేయి, నీకు తోడు నేనున్నాను అన్నాను. నువ్వు తను ఒక్కటా అన్నాడు. వేరు వేరే, నేను లీగల్ తను ఇల్లీగల్ అన్నాను. నాకు చెంప పగిలింది. నీకోసం అన్నీ వదిలేశాను, నా కోసం ఇదొకటి వదిలేయలేవా అన్నాను. కుదరదు, it's true love అన్నాడు. నాకు కూడా ట్రూ లవ్ ఉంది అన్నాను. మరచిపోవాలని వారం రోజులు బంధించి హింసించాడు. ఓర్చుకున్నాను. తనలో ఎటువంటి మార్పు లేదు. తిరిగి ఫేస్బుక్ ఓపెన్ చేశాను. తిరిగి లిప్స్టిక్ రాయడం మొదలెట్టాను. తిరిగి జాకెట్కి కిటికీలు వచ్చాయి. తిరిగి వేషధారణలోకి లెగిన్స్ వచ్చాయి. పార్లర్ సాదరంగా అక్కున చేర్చుకుంది. వంటల్లోకి నాకు నచ్చిన వంటలు చేరాయి. సోషల్ మీడియా అంతటా ప్రేమ కవితలు రాశా. సోషల్ మీడియా అంతటా ప్రేమ కవితలు రాశా. తిరిగి జాబ్కి వెళ్ళడం మొదలుపెట్టా. జాబ్ నుండి లేటుగా ఇంటికి రావడం మొదలుపెట్టా. మగ స్నేహితులతో స్నేహం చిగురించింది. అప్పుడప్పుడు వీకెండ్ పార్టీలు మొదలయ్యాయి. చాటుమాటుగా ఫోన్ కాల్స్ మక్కువయ్యాయి. మొబైల్కి, ల్యాప్టాప్కి పాస్వర్డ్లకి అంకురార్పణ చేశా. తనకి ఉన్న వెయ్యి పనుల్లో నన్ను గమనిస్తూ ఉండటమే ముఖ్యమైన పని ఇప్పుడు. తన ఇంటి భోజనం తనకే సొంతం అన్నట్లు దొంగతనం జరగకుండా కాపాడుకోవడానికి సెలవు రోజుల్లో కూడా బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నారు. ఎలాగైనా నా ఎక్స్ లవర్ కాళ్ళు చేతులు పట్టుకోవాలని నా చుట్టూనే తిరగసాగాడు. ఈ జన్మలో కనిపెట్టడం తన వల్ల కాదు. కారణం, ఎటువంటి ఎక్స్ లవర్ కూడా లేడు. లేని ఒక లవర్ని వెతికి వెతికి తనకి తెలియకుండానే నా చుట్టూ తిరగడం ప్రారంభించి తన ఎక్స్ లవర్కి దూరంగా జరిగాడు. తనని పూర్తిగా మర్చిపోయి నాకు సొంతమయ్యేంత వరకు నాకు ఒక ఎక్స్ లవర్ ఉన్నాడు. ఓ నా ఊహా లవర్, నీకు వేల వేల వందనాలు.